డాక్టర్ మోహన్ బాబు గారు, అక్కినేని నాగార్జున, ఆర్ నారాయణమూర్తి గారి సినిమాల్లో ఫ్రీగా నటిస్తాం అన్నారు. ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోము చిరంజీవి గారు చెప్పారు. ఇలా చాలామంది పెద్ద హీరోలు చెప్పారు. అయినా సరే ఆర్ నారాయణమూర్తి గారు నో చెప్తారు. ఇంకెప్పుడు జీవితంలో వీళ్ళతో సినిమాలు చేయలేను, చేయకూడదు అనుకుంటాడు. ఎందుకు, ఏమిటి, ఎలా అన్నదే ఈ వీడియో. మీరు చూసుకుంటే ఆర్ నారాయణ గారి సినిమాలన్నీ విప్లవాత్మకమైన సినిమాలు, తెలంగాణ నేపథ్యంలోనే జరుగుతాయి. అందరూ చిన్న చిన్న ఆర్టిస్టులే ఉంటారు. పెద్ద పెద్ద ఆర్టిస్టులు అస్సలు ఒక్కరు కూడా ఉండరు. వీళ్ళల్లో గుర్తుపట్టడానికి కూడా అవకాశం లేనటువంటి ఆర్టిస్టులు ఉంటారు. చాలా చిన్న ఆర్టిస్టులు, ఒక ముక్కురాజు గారు లేదంటే ఉదయభాను గారు, ఇలా తెలంగాణ నేపథ్యానికి సంబంధించిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఇక నిర్మాతల విషయానికి వస్తే ఆయన పేరే నిర్మాతగా ఉంటుంది, స్నేహ చిత్ర ఇంటర్నేషనల్స్. కానీ నిర్మాతగా డబ్బులు పెట్టే వాళ్ళు మాత్రం పదుల సంఖ్యలో ఉంటారు. ఆయన దగ్గర అంత డబ్బు ఉండదు. కోటి రూపాయలకి మించి బడ్జెట్ ఆయన పెట్టలేడు. కోటి రూపాయలకి యాభై లక్షలు కూడా పెట్టలేని పరిస్థితి. ఆయనకి కారు కూడా ఉండదు. కాబట్టి ఈ పదుల సంఖ్యలో ఉన్న నిర్మాతల దగ్గర ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు, రెండు లక్షలు, యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు అలా డబ్బు తీసుకొని సినిమాలు నిర్మిస్తాడు. ఇలాంటి నేపథ్యంలో ఆయన బడ్జెట్ చాలా తక్కువగా ఉంటుంది. రెమ్యూనరేషన్ కూడా తక్కువగానే ఉంటుంది. లొకేషన్ కూడా మారుమూల పల్లెటూర్లలో ఆయన షూట్ చేసుకుంటారు. ఇలాంటి సందర్భాల్లో నాగార్జున ఆ లొకేషన్స్కి వెళ్తే ఎలా ఉంటుంది? నాగార్జునకి separate chef, separate fashion designer, makeup man ఎప్పటికీ ఉండాలి. అలాగే ప్రొటెక్షన్ కూడా ఉండాలి. కాబట్టి ఫీజు అదే రెమ్యూనరేషన్ నాగార్జునకి ఇవ్వకపోయినా మినిమం కంఫర్ట్స్ అయితే ఇవ్వాలి కదా. ఒక పల్లెటూరులో షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ పక్కన ఉన్న సిటీలో నాగార్జున గారికి ఓ హోటల్ రూమ్ బుక్ చేయాల్సి ఉంటుంది, తప్పదు. ఇది నాగార్జున విషయానికి వస్తే. ఇక మోహన్ బాబు గారు, ఆయన కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయన కూడా సేమ్ పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలి. మోహన్ బాబు వస్తే ఆయన పర్సనల్ గన్మెన్లకు కూడా తెచ్చుకుంటాడు, కంపల్సరీ అది. ఎందుకంటే ఆయన మీద ఎవరైనా దాడి చేస్తారేమో అనడం తక్కువ, అంటే ఈయన ఎవరి మీద దాడి చేయకుండా ఉండడం కోసం గన్మెన్లు కంపల్సరీ. చెప్పడం నాకు సరిగా రాలేదేమో, ఆయన మీద దాడి చేసే వాళ్ళకంటే ఆయన ఎవరి మీద దాడి చేయడమే ఎక్కువ ఉంటుంది. ఆయన మీద దాడి చేసే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఈయన దాడి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మోహన్ బాబు గారిని భరించడం చాలా కష్టం.
ఆయనకు కూడా పర్సనల్ మేకప్ మ్యాన్ ఉన్నాడు, ఆయన ఎప్పుడూ వెంట ఉంటాడు. పర్సనల్గా ఆయన ఏం తింటాడు, చెఫ్ ఉంటాడు. పర్సనల్గా ఆ చెఫ్ ఏం కావాలో ఆ చెఫ్తో చేయించుకుంటాడు. ఆ చెఫ్కి ఏం కావాలి, ఏమేమి తింటాడు మా సారు అని నిర్మాతకి చెబితే బొక్క బోర్లా పడతాడు, అవన్నీ చేయలేక. కాబట్టి మోహన్ బాబుని, నాగార్జునని, బ్రహ్మానందంని ఇలాంటి స్టార్ కాస్టింగ్స్ are Narayanamurthy గారు భరించలేరు. ఈవెన్ రెమ్యూనరేషన్ ఏమి తీసుకోకపోయినా కూడా మినిమం కంఫర్ట్స్ are Narayanamurthy గారి సినిమాల్లో ఉండవు, ఆయన ఇవ్వలేడు డ్యూ టు బడ్జెట్. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.